విచిత్రం ఏంటంటే అండి గతంలో పత్రికల్లో వాదోపవాదాలు జరిగేవి లేఖల రూపంలో దానికి సంబంధించి ఒక సందాని శర్మ గారు మేము ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా చెప్పారు అది సాహిత్యపరం అనుకోండి కానీ ఈ రాజకీయాల మీద కూడా రాజకీయ నాయకులు ఏమైనా లెటర్లు రాస్తే దానికి ప్రతి ఇది దానికి ఆపోజిట్గా లెటర్ వచ్చేది ఇస్తూ మళ్ళీ దానికి సమా ఇట్లా కొన్నాళ్ళు దాన్ని నడిచేది అది ఒక ఆసక్తికరమైన ఆరోగ్యకరమైన వాతావరణం ఉండేది అంటే ఇప్పుడు సో ఎందుకంటే సోషల్ మీడియాలో కూడా ఇలాంటివి ఉన్నాయి కానీ ఆరోగ్యకరమైన వ్యవహారం మాత్రం లేదు లేదు కదా ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ గురించి చర్చ నడుస్తుంది సార్ ఉదాహరణకు రావడం మంచిది ఏఐలోకి టెక్నికల్గా పెరగాలి బాగానే ఉంది కానీ దానికి రెండు వేల పంతొమ్మిదిలో శంకు ఒకసారి జరిగింది రెండు వేల ఇరవై మూడులో ఒకసారి జరిగింది మళ్ళీ వీళ్ళు వచ్చాక రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో జరిగింది ఇప్పుడు ఫైనల్గా అయింది ఇవి అయిన తర్వాత అది ఎవరు తీసుకొచ్చారు క్రెడిట్ క్రెడిట్ ఎవరిదైతే రాష్ట్రానికి మొదటిది రెండవది దానికి రెండవ వైపున కూడా ఉంది ఇప్పుడు నా దగ్గర కాగితం ఉంది ఉదాహరణకు ఇప్పుడు మంత్రి గారు పెమ్మత చంద్రశేఖర్ గారు చెప్పిన మాట ఇది ఇది పీఐ బీచ్ నోట్ ఏ పత్రిక కాదు పిఐబీచ్ నోట్లో ఆయన ఐదారు వేల ఉద్యోగాలు వస్తాయి ఉదాహరణకు ఐ విల్ షో మీకు చెప్తున్నా నేను దీని మీద కూడా చర్చ నడుస్తుంది డిస్క్రైబింగ్ ది ప్రాజెక్ట్ యాజ్ ఏ డిఫైనింగ్ మైల్ స్టోన్ ఇన్ స్వర్ణాంధ్రప్రదేశ్ జర్నీ ఆఫ్ ప్రోగ్రెసివ్ అండ్ సెల్ఫ్ రిలయన్స్ ద యూనియన్ మినిస్టర్ హైలైటెడ్ దట్ ది ఇన్వెస్ట్మెంట్ ఆఫ్ అప్రాక్సిమేట్లీ ఫిఫ్టీన్ బిలియన్ ఓవర్ ఫైవ్ ఇయర్స్ ఓవర్ ఫైవ్ ఇయర్స్ విల్ క్రియేట్ ఫైవ్ థౌజండ్ టు సిక్స్ థౌజండ్ డైరెక్ట్ జాబ్స్ అండ్ ట్వంటీ థౌజండ్ టు థర్టీ థౌజండ్ టోటల్ జాబ్స్ ఇన్ ది స్టేట్ ఓకే ఇన్డైరెక్ట్లీ ఇప్పుడు ఇది ఇది ఇలా చెప్పాడా మంత్రి గారు మీరేమో ఇప్పుడు లక్ష ఎనభై వేలు రెండు లక్షలు అంటున్నారు ఎక్కడ ఈ తేడా వస్తుంది అని అడిగారు అనుకోండి ఇప్పుడు నేను చెప్పింది పిఐబి కదా అంటే కేంద్ర ప్రభుత్వం అని ఇన్సిడెంటల్గా పెమ్మశాంతి చంద్రశేఖర్ గారు కమ్యూనికేషన్ శాఖ ఇది వాళ్ళ డిపార్ట్మెంట్ ఇచ్చిన నోట్ కాబట్టి ఇచ్చారు ఇచ్చారు ఈ మాట మాట్లాడితే వెంటనే గూగుల్ ఏదో వ్యతిరేకించినట్టు లేకపోతే అభివృద్ధికి అడ్డు తగిలినట్టు చెప్తే మనం దానికి ఏం చెప్తాం ఇది నేను చెప్పబట్టి రెండు మూడు నాలుగు రోజులైంది అసలు మొదటి ఐదారు రోజులు అదానీ అనే పేరే వినిపించలేదు అదానీ కమ్యూనిక్స్ లేదు ఐఎమ్ ప్రౌడ్ టు బి పార్ట్ ఆఫ్ ఇట్ అని అదానీ గారేమో ప్రకటన చేశాడు ఫోర్బ్స్ మ్యాగ్జైన్ మల్టీబిలినియర్ అదానీ పార్ట్నర్స్ విత్ గూగుల్ అని వాళ్ళు ఇచ్చారు కానీ మన రాష్ట్రంలో రెండు రోజుల పాటు జరుగుతుందని నా పేరే వినపడలేదు ఎందుకు వినపడలేదు అని అడిగితే ముద్రలు వేస్తే ఏం లేండి రెండోది అదాని దేశము ప్రపంచము విస్తారమైన విషయాలు వదిలేసి ఏ అంశం చూసినా గానీ బాబు వర్సెస్ జగన్ జగన్మోహన్ రెడ్డి ఎలా కుదురుతుంది గోడౌన్ అని వాళ్ళు అంతే అది ఎలా కుదురుతుంది మీరిద్దరు పెద్ద మోదీకి వ్యతిరేకం కాదు మీరిద్దరు అదానికి వ్యతిరేకం కాదు ఇంకా అటువంటిప్పుడు ఎందుకు మీరు మాట్లాడుతున్నారు ఇంకోటి ఐదారు వేలు నిజమా రెండు లక్షలు నిజమా అది మాట్లాడాలి కదా మీడియా మీడియా చేయాల్సిన పని అదే కదా ఇది కేంద్ర ప్రభుత్వం చెప్పింది పోనీ వాళ్ళు డిజోన్ చేసుకున్నారా ఏం చేసుకోవాలి నేను చెప్తుంది ఏంటంటే విమర్శను ఆహ్వానిస్తే వివరణ అన్నా ఇవ్వచ్చు సర్దుకోన సర్దుకోవచ్చు ప్రజలు ఆలోచించడానికి కూడా ఒక ఆస్కారం ఏర్పడుతుంది అది చాలా అయిపోయింది అయిపోయిందని చెప్తే మనం స్వత ఇప్పుడు డెబ్బై ఐదో ఏళ్ళు అయిన తర్వాత మనం అవన్నీ చూస్తున్నాము దాని మీద ఆ భ్రా అవి ఆ పెద్ద పెద్ద ఆశలు కల్పించిన తర్వాత ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అది ఎందుకు నిజం కాలేదు రెండు వేల ఇరవై మూడులో ఎందుకు నిజం కాలేదు ఇప్పుడు నిజం కావడానికి ఎలాంటి మీరు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటారు అమెరికాలో వర్జీనియా రాష్ట్రంలో అదే ఇండియా అన్న పోలీసులో నుంచి ఇదే ఏఐని ఎందుకు తెరిమేశారు ప్రపంచంలో వాళ్ళు ఎవరు అమెరికాకు రాకూడదు అమెరికా ఇన్వెస్ట్మెంట్లు ఎక్కడికి వెళ్ళకూడదు అని అన్నవాళ్ళు అంటున్న ట్రంప్ గారు సైన్ ధర్లాగా ఉన్న ట్రంప్ గారు దీన్ని ఎందుకు అనుమతిస్తున్నారు ఈ ప్రశ్నలు వస్తాయా ఈ ప్రశ్నలు రావాలి కదా రాకూడదంటే రాకూడదంటే ఎట్లా తిరుపతి పరకమణి మన పెద్దవాళ్ళు అందరూ ఐఏఎస్లు మాజీ ఐఏఎస్లు ఐఏఎస్లు కేంద్ర పాలక పక్షీలు అందరు కూర్చొని మాట్లాడారు దొంగతనం ఇదంతా మీరే కదా దేశాన్ని పాలిస్తున్నారు మీరు మీడియా వాళ్ళకి చెప్పడం ఏంటి మీరు నిజానికి నిజాలు తేల్చి మీడియా నింకు తేల్చాలి మీరు చర్చిస్తున్నారు మీరు చర్చిస్తున్నారు కాబట్టి ఇక్కడ ఎమోషనల్ గా ప్రజలను ఆకర్షించటము అనే దానికంటే కూడా నిజం ఎవరి కోణంలో వాళ్ళు చెప్పచ్చు ఇంకా చివరిదండి మీ పార్టీ మీరు మీ ప్రభుత్వాన్ని మీరు చెప్పుకుంటారు కానీ అలాగే మీరు వ్యతిరేకమైతే వ్యతిరేకిస్తారు బట్ టు ది ఎక్స్క్లూషన్ ఆఫ్ అదర్ అంటే ఇంకొకరు ఉండనే కూడదు అనే అనేది ఎట్లా ఇప్పుడు మోదీ గారు దేశానికి ప్రధానమంత్రి మీరు ఆయనకు తప్పకుండా ఆయన చేసిందనిక ఆ ప్రాధాన్యత ఉంటుంది కదా రేపు ఒక ముఖ్యమంత్రి ఉంటాడు ఆ ముఖ్యమంత్రి కేసీఆర్ రేవంత్ రెడ్డి జగన్నా చంద్రబాబు అలా అయితే అంతకుముందు ఇంకొకరా లేదు మా మేము వ్యతిరేకం కాబట్టి అది వార్త వేయము చిన్నది ఎక్కడో వేస్తాము వ్యతిరేకమైనది వేస్తామంటే ఎట్లా వాళ్ళకి అది ఎక్కడో చిన్నది వాళ్ళకి ఇబ్బంది వేయండి మీరు గమనించండి పత్రికల గురించి మీరు అంటున్నారు కాబట్టి లార్జెస్ట్ సర్క్యులేటెడ్ డైలీలో పొలిటికల్ స్పేస్ ఎంత తగ్గిపోయిందో మీరు చూడండి వాళ్ళకు వీళ్ళకి అనుకూలం వ్యతిరేకం కాదు అసలు ఒక రెండు పేజీల పాటు మెంతులు తింటే ఏమవుతుందో అవే ఉంటున్నాయి అక్కడ కాదు సార్ మీరు అక్కడి దాకా వెళ్ళలేదు ఎడిటోరియల్ రాసే ధైర్యం ఎవరికి లేదు ఎడిటోరియల్ లేదు ఎడిటోరియల్ పేజీలు కుదించుకుపోయాయి నేను పదిహేడేళ్ళు రాశాను వేరే పత్రికలో వాస్తవంగా వామపక్ష పత్రిక సంపాదకుడుగా ఉండే మీరు కూడా ఉన్నారు ప్రజాశక్తి ఉంటూ వే జ్యోతిలో రాశాను నేను వాళ్ళకు అంత అవగాహన చూపించారు నాకు అది మేము ఇంకెవరు రాసు ఒక ఎడిటర్ ఇంకో పేపర్లో రాయలేదు ఇట్ హ్యాపీ అండి అంటే కూడా ఆయన చాలా ఇది అనుకోండి అందుకని కానీ నా నేనేమంటానంటే విమర్శించడము వంద సార్లు విమర్శించవచ్చు ఒకరినొకరు ఘర్షణ పడవచ్చు కానీ ఇంకెవరు భిన్నాభిప్రాయమే ఉండకూడదు అనే అనేది చాలా పొరపాటు రెండవది భిన్నాభిప్రాయాన్ని ద్వే మీద ఒక ద్వేషం పెంచుకొని పొగడని వాళ్ళందరూ తిట్టినట్టే టార్గెట్ చేసి అనుకుంటే అది అది చాలా పొరపాటు కదా ఎవరినైనా అప్పుడు ప్రతిపక్షము ప్రభుత్వపక్షం మారుతుండే సార్ సమాజం అట్లాగే ఉంటుంది ఈ రెండు పార్టీల్లో లేని వాళ్ళు చాలా మంది ఉంటారు అంతే కదా వాళ్ళకి స్పేస్ ఉండదా ఆలోచన ఉండాలి ఆలోచన ఉంటారు బస్సు ప్రయాణికులు ఉంటారు లేకపోతే ఓటర్లు సగటు వీళ్ళకి స్పేస్ పబ్లిక్ స్పేస్ ప్రజావరణం ప్రజావరణం పూర్తిగా మటుమాయం కావడం అన్నది ఇప్పుడు జరుగుతుంది ప్రజావరణం భావావరణం ప్రజావరణం పోతూ ఉందా అది ప్రధానమైన సమస్య మీడియాలో వచ్చింది ఇప్పుడు అసలు అంటే అనుకోకుండా మనం ఈ వచ్చాం కాబట్టి అసలు దీనికి అసలు పరిష్కారం ఏంటంటారు మీ ఇదిలో దీన్ని ఫుల్ స్టాప్ పెట్టడానికి ఎవరు చొరవ తీసుకోవాలి ఇటు ప్రభుత్వం చొరవ తీసుకోవాలా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలా కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలా లేకపోతే అప్పటి ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వం ఏదైనా ఇది అసలు జరిగింది ఇది గూగుల్ విషయంలో వాళ్ళు వాళ్ళు చెప్పేశారు కదా ఇప్పుడు చంద జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఆయన చెప్పేది ఆయన చెప్పాడు వీళ్ళు ఇప్పటికి దాదాపు గత పదిహేను రోజులంతా దాని మధ్యలో మనం కూడా చెప్పేది చెప్పాము ఇప్పుడు విమర్శకులకు ఆ విషయాలు తెలుసు ప్రజలకు తెలుసు కదా అందరికంటే ముఖ్యంగా ఇప్పుడు ఒక్కొక్క పథకం ఎప్పుడు మొదలైంది ఎన్ని పూర్తయ్యాయి ఎన్ని అవ్వలేదు ఈ విషయాలన్నీ తెలుసు కదా సార్ ప్రభుత్వాలు శాశ్వ అనేది వ్యవస్థ శాశ్వతం సార్ పార్టీలు ముందు వెనుక కావచ్చు కొన్ని ప్రభుత్వాలు ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు జ్యోతి బాస్ లాగా పాలించిన ఉండొచ్చు అక్కడ ఇప్పుడు అక్కడ వేరే ప్రభుత్వం కూడా మూడు సార్లు నుంచి ఉంది మోదీ గారు కూడా మూడు సార్లు నుంచి ఉన్నారు అంతకుముందు కాంగ్రెస్ కూడా ముప్పై ఏళ్ళు ఉంది కేసీఆర్ పదేళ్ళు ఉన్నారు రేవంత్ రెడ్డి వచ్చారు దీని అర్థం ఏంటి అంటే గవర్నెన్స్ అండ్ గవర్నమెంట్స్ ఆర్ పర్మనెంట్ అవి ప్రభుత్వ వ్యవస్థ శాశ్వతంగా ఉంటుంది పాలక పార్టీలు మారుతున్నాయి ఈ తేడాను గమనించకుండా రెండు ఒకటే అనుకోవడం వల్ల రెండవది ఒకరు పాలిస్తున్నారు ఓట్లు ఆధిక్యత తెచ్చుకోనంటే దాని అర్థం ఇంకా మిగతా వాళ్ళు ఉండరు అని కాదు